Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఉమ్మడి కూటమి రిలీజ్ చేసినటువంటి ఉమ్మడి మేనిఫెస్టో ఇవాళ వైఎస్ఆర్ పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డికి ఏం మాట్లాడాలో తెలియక పిచ్చి పిచ్చి ప్రలాపనలన్నీ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక వైఎస్ఆర్ పార్టీ నాయకులైతే ఇంకా లోపల జీవ చచ్చిపోయి ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి కాపీ పేస్ట్ అని పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నారు. ఇవాళ పెట్టిన మేనిఫెస్టో ఇవాళ సంపద సృష్టించగల నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇచ్చినటువంటి భరోసా, ధైర్యం, ఈ రాష్ట్రంలో నిర్వీర్యం అయిపోయినటువంటి వర్గాలు, యువత, మహిళ, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వ్యవసాయదారులు అందరూ కూడా నిర్వీర్యం అయిపోయారు. వాళ్ళకు ఒక భరోసా ఇస్తున్నటువంటి కార్యక్రమమే ఈరోజు ఉమ్మడి మేనిఫెస్టో. నిజంగా అద్భుతంగా ఈ మేనిఫెస్టోని రూపకల్పన చేశారు. మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మోడీ గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఇవాళ యువతకు సంబంధించి 20 లక్షల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీస్తాను, 2,30,000 ప్రభుత్వ సంస్థల్లో ఖాళీలు ఉన్నాయి భర్తీ చేస్తాను. ఒక్క పోస్ట్ కూడా ఈ ముఖ్యమంత్రి భర్తీ చేయలే. ఇవాళ మెగా డిఎస్సి నిర్వహిస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇది చాలా శుభపరిణామం. ఇవాళ అనేక మంది 5 సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా తీయలే ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ప్రతి సంవత్సరం డిఎస్సి తీస్తా అన్నాడు. ఇవాళ ఎవరైతే టీచర్ ట్రైనింగ్ అయ్యి బీఈడీలు చేసి ఇవాళ పస్తులు ఉన్నటువంటి చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఒక ఊరట కలిగించేదే ఈరోజు ఇది డిఎస్సి, మెగా డిఎస్సి నిర్వహణ. అదేవిధంగా మహిళలకి ఇవాళ ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి 10 లక్షల రూపాయలు వడ్డీ లేనటువంటి సున్నా వడ్డీతో రేపు వాళ్ళకి లోన్లు ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఇచ్చిన ప్రతి రూపాయిని కూడా వాళ్ళు 10 రూపాయలు సంపాదించే విధంగా, ఇచ్చే ప్రతి రూపాయికి 10 రూపాయలు సంపాదించే విధంగా వాళ్ళని ట్రైన్ చేసి వాళ్ళతో కార్యక్రమాలు చేసే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు సృష్టి. ఒక విలేజ్ కల్చర్లో, విలేజ్ల్లో అక్కడ రెవెన్యూ జనరేషన్కి కావాల్సినటువంటి కార్యక్రమాలు చేసేది, స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి చేసే కార్యక్రమానికి డ్వాక్రా సంఘాలని ప్రోత్సహించడానికి 10 లక్షల వడ్డీ లేని రుణాలు. అదేవిధంగా ఉద్యోగస్తులు ఇవాళ నిర్వీర్యం అయిపోయినటువంటి ఉద్యోగస్తులకి ఇవాళ ఏదైతే వాళ్ళకి పిఆర్సీ ఉందో, పిఆర్సీ అమలు చేసే ముందు ఒక పిఆర్సీ